నీ జీవనం కొరకు దేవుడు డబ్బులు ఇస్తాడు. నా కష్టం, నా చెమట, నా రక్తం, అందరు నా కష్టం మీద బతికేస్తున్నారు, నేను లేకపోతే ఏమీ లేదు అన్న ఫీలింగ్ మనం తీయకూడదు. ఎందుకంటే దేవుడు కృప ఇస్తేనేగా, దేవుడు దయ చూపితేనేగా, దేవుడు కనికరిస్తేనేగా. అట్లా అనుకునే వాళ్ళ జీవితాల్లో వాళ్ళ సంపాదనలో తృప్తి ఉండదు. నేను మరలా చెబుతున్నా, నువ్వు ఎంత సంపాదించుగాక సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది నాకు దేవుడిచ్చాడంటే ఆ పది రూపాయల్లోనే సంతోషిస్తావు, ఆ వంద రూపాయల్లోనే ఆనందిస్తావు, దాంతో నువ్వు దేవుని స్తుతిస్తావు. కనుక ఆయన చేతికి ఐదు రొట్టెలు రెండు చేపలు ఏమైపోయినాయి? ఐదు వేల మంది ఆకలి తీర్చాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని స్తుతించాలి. నీ సంపాదన బట్టి దేవునికి స్తోత్రం చెబుతూ డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కూడా నమ్మకత్వాన్ని కనపరచాలి. అంటే నీకు డబ్బులు ఉంటే కొంతమంది ఇక సిల్ ఇక చూసుకో ఎరువేస్తారు, ఇక వేయడం ఎరువు, ఇక సిందేయడమేగా. ఇక తర్వాత నకనకలాడుతూ చూస్తుండే ఎవడిస్తాడని ఇక అటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఒక రూపాయి ఒక రూపాయి అదనంగా వచ్చిందంటే దానికి అర్థం ఒకటే, భవిష్యత్తులో నీకు అవసరం కానీ దేవుడు ఇచ్చాడు, దాన్ని జాగ్రత్త చేసుకో, దాన్ని జాగ్రత్త చేసుకో. వచ్చినా వచ్చినాయి మొత్తం కాగొట్టి ఇక చూసుకో, మొత్తం క్లోజ్ చేసుకో, నకనక చూసి వ్యవహారం చేస్తే ప్రభా నాకు ఇవన్నైనా డబ్బులు కావాలంటే ఎవడో దేవుడు ఆల్రెడీ ఇచ్చాడు, దాన్ని ఏమో వృధా చేసావు, ఇంక పోతే ఆత్మని ఆడేస్తాడు. ఇప్పుడు నీకు వంద రూపాయలు కావాలి, మీ నాన్న అడిగావు, వంద రూపాయలతో పాటు పాకెట్ మనీ నూట ఇరవై ఇచ్చాడు. నువ్వేం చేసావు? శాలరీకి వన్ నూట ఇరవై రూపాయలు ఖర్చు పెట్టేసావు. ఇప్పుడు ఎవడెత్తాడు నీకు? మళ్ళీ మీ నాన్న దగ్గరికి వెళ్ళి అడుగు, మీ విమానం మొత్తం మోగదు, ఎవడెత్తాడు? దేవుడు ముందుగానే ఒక రూపాయి ఇస్తాడు. నేను మళ్ళా చెప్తున్నా, మన అవసరాలన్నీ దేవుడు తెలుసా తెలీదా? చెప్పండి, అటు చూస్తారేంది ది దిగాలుగా. నీ అవసరాలు దేవుడు తెలీదా? తెలుసు. ముందుగానే దేవుడు ఇస్తాడు, దాన్ని జాగ్రత్త చేయి, ఆ సమయానికి వాడు. ఎక్కడ కూడా అప్పు కానీ నొప్పి కానీ తెప్ప కానీ రెప్ప కానీ ఏ ఉండదు. నీకు ఇవ్వన నీ ధనమే నీకు అక్కడికి వస్తుంది, నీ అవసరానికి వాడబడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. డబ్బుల విషయంలో కూడా దేవుడు లెక్క అడుగుతాడు సుమా. ఏమడుగుతాడు? నీ కుటుంబానికి కావాల్సిన డబ్బు దేవుడు ఇస్తున్నాడు, నీ అవసరానికి కావాల్సిన దేవుడు డబ్బు ఇస్తున్నాడు. ఇక ఇది నా బలం, నా కష్టం, నా జీతం, నా సామర్థ్యం చెప్పి ఎర్రవి వ్యవహారం చేసావనుకో, తోలు తీసి డోలు కడతాడు.
డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కూడా నిజం, నేను అంతకుముందు అనుకో అనుకోలే, వస్తుంది టీవీ ప్రోగ్రాలు చేస్తున్నాం, టచ్ అంటే అద్భుతం జరుగుతుంది. అయ్యా ఐదు వేలు వాళ్ళకి ఇచ్చేసేయి, అయ్యా దేవుడు కార్యం చేసాడు రెండు వేలు నెట్టేసేయి, అయ్యా దేవుడు మేలు చేసి వెయ్యి రూపాయలు పెట్టు, ఇంకంతే. ఏంది నిండిందా? ఇంక అయ్యా దేవుని ఎన్నో మేలు చేసాడు, మనిషి పడలేకపోతాను, ఏ ఇక్కడే ఏం చెబుతాం? అసలు కాంగో పగిలితే కాంగో రిపేర్ డబ్బులు ఉండేవి కాదు, డ్రమ్ పగిలితే డ్రమ్ రిపేర్ డబ్బులు ఉండేవి కాదు, కుర్చీలు సరిగా ఉండేవి కాదు. అరే వాడు అరే బైబిల్ పెడితే బల్లే ఉండేది కాదు నా బతికి. కానీ బడాయి బడాయి అవ్వాలన్నీ చేసేసేవాడిని. టీవీ ప్రోగ్రాలు మామూలు కాదు. సొక్కాయం మూడు వేల రూపాయలు, ప్యాంటు రెండు వేలు, మొత్తం ఐదు వేలు ఒంటి మీద ఏడిసినాయి. మొన్న కాడికి ఇదిరించుకొని వేసుకోవడం సరిపోయింది. కానీ ఎప్పుడైతే దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడో, ఒక దెబ్బ కొట్టి శూన్యంలో పెట్టి దేవుని ఆలోచన అంతరంగాన్ని కట్టడం ప్రారంభించిందో నాకు అర్థమైంది, దేవుని సేవ ఇది కాదు, దైవికమైన నడిపింపు ఇది కాదు. మనం ఒక ఒక పటిష్టమైన ఆలోచనలోకి రావాలని ఎప్పుడైతే క్రమబద్ధీకరణకు అప్పగించుకున్నానో, నేను ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ముప్పై ఏడో తారీఖున ఏడు ప్రార్థనలో ఒక ప్రార్థన, నాకు రెండు వేల ఇరవై ఐదు ఎంత డబ్బు ఇచ్చినా అది ఎలా ఖర్చు పెట్టాలో, దాన్ని ఎట్లా పెట్టుకోవాలో నాకు జ్ఞానమే ప్రభువా. ఎక్కడ కూడా ఒక్క రూపాయి దుర్వినియోగం అవ్వకూడదు, ఒక్క రూపాయి వస్తే దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో జ్ఞానమే ప్రభువా అని చెప్పేసి ముందుగానే దేవునికి స్తోత్రాలు చెబుతాను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వేమో పండగ బాగానే తెల్లారింది, కానీ తెల్లారితే ఇంకోడు వస్తాడు, అప్పులోడు. తెల్లారితే వాడు వస్తాడు, వాడు సమాధానం చెప్పాలి, టెన్షన్. ఈ టెన్షన్తో ఆలోచించి ప్రభు అప్పులు తీర్చిన ఆయన తిప్పలు తీర్చాయి, నొప్పులు తీర్చాయని చెప్పేసి దిగాలుగా పాత. నేను అంటాను, దేవుని జ్ఞానం పొందుకోవడం, దేవుని ఆలోచన కలిగి బ్రతకడం, దేవుడు మన అవసరాలకి కావలసిన ధనం ఇవ్వడమే కాదు, దాని బలాన్ని ఇవ్వడమే కాదు, సామర్థ్యం ఇవ్వడమే కాదు, దానికి తగిన జ్ఞానం ఇచ్చి దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్.